ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు బ్రో. ఎంత హ్యాపీగా ఉందంటే శివ థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత కూడా ఆ సినిమా చూస్తుంటే ఫస్ట్ టైం చూస్తున్న ఫీలింగ్. చాలా బీజిఎమ్స్ లో కూడా ఇప్పుడు ఇప్పుడు బండోడు బక్కోడు అని చాలా మంది వస్తున్నారు కదా, ఈ అన్నిటికంటే మాస్టర్ పీస్ బ్రో బీజిఎం అయితే. నాగార్జున యాక్టింగ్ అయితే వేరే లెవెల్, రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్ కూడా చాలా బాగుంది. ఎక్కడ పడుకున్నావు సార్, ఎక్కడ పడుకున్నావు ఇన్ని రోజులు? ఎలాంటి సినిమాలు వదిలేసి ఏ చెత్త చెత్త సినిమాలు తీయడం కదా, ఇలాంటి సినిమాలు మళ్ళీ తీ వస్తాం. రాజమౌళి కదా, రాజమౌళి డీటే రామ్ గోపాల్ వర్మ వచ్చిండంటే థియేటర్కి వచ్చిండు, ఎంత హడావుడి ఉందంటే అంత హడావుడి ఉంది బ్రో. అమలా గారి యాక్టింగ్ చాలా బాగుంది, ఎస్పెషల్ నాగార్జున, వీళ్ళందరి వింటేజ్ వైబ్స్ వస్తున్నాయి చూస్తుంటే, నాస్టాలజియా ఫీలింగ్ వచ్చింది. సాంగ్స్ కూడా అన్ని బాగున్నాయి బ్రో. ఓవరాల్ గా కొత్త ఎక్స్పీరియన్స్. ఫోర్ కే చా
శివ సినిమా ఇప్పుడు ఏ హీరోకి సెట్ అవుతుంది?
అది ఎవరికి సెట్ కాదు bro. Nagarjuna one and only నాగార్జునకు మాత్రమే సెట్ అవుతుంది ఈ సినిమా. జై అక్కినేని! King king
king జై నాగార్జున కింగ్.
సీన్ లాగే సీన్ ఎలా అనిపించింది?
చైన్ లాగే సీన్ బ్రో, స్క్రీన్ చింపేయాలి అసలు. బుర్ర పాడు సినిమా అసలు. ఇలాంటి సినిమా never before ever after అసలు. కింగ్
అంటే తెలుగు సినిమా అంటే శివ తర్వాతనే మొత్తం ఇండియా మొత్తం తెలిసింది.
ఇండస్ట్రీని రెండు రకాలుగా చీల్చేసింది బ్రో సినిమా. శివ ముందు శివ తర్వాత ఆ క్రేజ్
ఫస్ట్ హాఫ్
శివ సినిమా నాగ చైతన్య సెట్ అవుతుందా, అఖిల్కి సెట్ అవుతుందా?
ఎవ్వరికి సెట్ కాదు, సెట్ అవుతుంది.
నాగార్జునకే సెట్ అవుతుంది, కింగ్ కింగ్ కే సెట్ అవుతుంది.
ఒకటే ఒక మాట, శివ బ్లాక్ బస్టర్. అక్కినేని నాగ చైతన్య ఫ్యాన్స్ గా చెప్తున్నాం, కాలర్ ఎగిరేసి తిరగొచ్చు, రామ్ గోపాల్ వర్మకి గుడి కట్టేయొచ్చు. అట్లా తీసిన సినిమా అసలు సైకిల్ చైన్ తీస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అసలు, థియేటర్ మొత్తం అరుపులే. ఒకటే చెప్తున్నా రామ్ గోపాల్ వర్మ గారు thank you. మా అక్కినేని నాగార్జున ఫ్యాన్స్ అందరికి ఒకటే చెప్తున్నా, కాలర్ ఎగరేసుకొని తిరగండి. ఫిబ్రవరి సెవెంత్ నుంచి మేము కాలర్ ఎగరేస్తూనే ఉంటాం. ఇంకా లెనిన్ తో చూపిస్తాం మేము ఏందో కల్ట్, అక్కినేని కల్ట్ ఫ్యాన్స్ ఏంటో చూపిస్తాం మేము. శివ సూపర్ గా ఉంది అసలు సినిమా మాత్రం. నాగార్జున గారు thank you so much for this cult classic. నాగార్జునకే set అవుతుంది, ఎవరైనా చేయొచ్చు. Waiting for part two, Shiva part two. Fifty days R T C cross roads records A hero కొట్టలేడు, only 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 king Nagarjuna గారే కొడతారు, సాధ్యం.
థర్టీ సిక్స్ ఇయర్స్ అయిపోయింది సినిమా రిలీజ్ అయినప్పుడు. ఇదే థియేటర్లో కంటిన్యూగా ఎన్నిసార్లు చూసినామో లెక్కలేని సార్లు చూసినాం. హైదరాబాద్ ట్విన్ సిటీలో వేసిన ప్రతి థియేటర్లో కూడా ప్రతి థియేటర్లో హౌస్ఫుల్లే పోయింది, కానీ ఎప్పుడు ఖాళీ పోలేదు. ఇప్పుడు కూడా ప్రతి థియేటర్లో హౌస్ఫుల్తో సినిమా నడుస్తుంది. Nagarjuna king is best. అప్పుడు ఇప్పుడు చూస్తుంటే మాకు చాలా సంతోషం వేస్తుంది. Thirty six thirty seven years అవుతుంది. మళ్ళీ ఈ మధ్యలో రాలే, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్స్ట్రాడినరీగా ఉన్నది.
Start the Shiva, ending the Shiva,
Shiva start అయిపో ఇంతకుముందు బిఫోర్ శివ ఆఫ్టర్ శివ కాదు, ఇప్పుడు మళ్ళీ బిగినింగ్ the Shiva. So తర్వాత ఎన్నో సినిమాలు బాగా రావాలి, ఇంతకన్నా మంచి సినిమాలు రావాలని నాగార్జున మనస్ఫూర్తిగా కోరుతున్నా.
ending the Shiva.
ఈ సినిమా రిలీజ్ చేసినందుకు అభిమానుల తరపు నుంచి నాగార్జున గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Shiva two తీయాలంటే నాగ చైతన్య తీయాలా?
ఏ ఎవరి ఎవరితో కూడా కాదు, ఏ యాక్టర్తో కాదు,
అదే నాగార్జున
నాగార్జున ఉండాలి,
నాగార్జున తప్పితే నాగార్జున కూడా ఇప్పుడు చేయలేడు.
సెట్ అయిపోతాడు.
నాకు తెలిసినంత మట్టుకే నాగార్జున కూడా చేయలేడు ఇప్పుడు. ఆ టైంలో కసిగా చేసిన సినిమా అంటే ఇది ఒక్క సినిమానే కసిగా చేశాడు. ఏ షాట్లో కూడా డూబు పెట్టకుండా చేశాడు. సైకిల్ రన్నింగ్ ఉంటుంది కదా,
చెప్పలేం, ఫ్యూచర్లో సెకండ్ ఉండొచ్చేమో.
చిన్న పాపని ఎత్తుకొని ఉరికే సీను ఒరిజినల్గా చేశారు. అది జస్ట్ అలా ఇలా అయితే కింద పడితే కింద పడి దెబ్బలు తగిలే ఛాన్స్ ఉంటుంది. అలాంటి సీన్ కూడా కష్టపడి మనస్ఫూర్తిగా చేసిన సినిమా శివ ఒకటే. వేరే సినిమాలు క్యాజువల్గా చేసిండు కానీ శివ అయితే మనస్ఫూర్తిగా చేశాడు కాబట్టి అంత పెద్ద హిట్ అయింది.
అంటే చాలా మంది స్టార్ హీరోస్ మాట్లాడుతూ మంచి సినిమా కొట్టేసామని నాగార్జున చాలా సార్లు మనం ఈవెంట్లలో చూసాం మాట్లాడడం.
అవును,
అంతే, శివ తప్పితే ఇంకా వేరే సినిమా చాలా ఉన్నాయి. అన్నమయ్య ఉన్నది, గీతాంజలి ఉన్నది,
నువ్వే కాక.
నువ్వు వస్తావని ఉన్నాయి, అన్ని చా చాలా సినిమాలు ఉన్నాయి. నా లేవనా సంతోషం, మన్మధుడు ఇలాంటి సినిమాలు మళ్ళీ రావు. ఫ్యామిలీ సెంటిమెంట్గా చూడాలంటే సంతోషం వచ్చినంత సబ్జెక్టు పిక్చర్ ఇంతవరకు ఏ సినిమా కూడా రాలేదు. అది కరెక్ట్గా అర్థం చేసుకున్నట్టు వాళ్ళకే అర్థమవుతుంది కానీ వేరే వాళ్ళకి కాదు.